అందులో భాగంగా ఈరోజు మీటింగ్లో ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాబోయే రోజుల్లో మీరంతా జనసేన పార్టీకి ఏదైతే మనం వేయబోతున్నాం, మళ్ళీ ఎలక్షన్ కమిటీ కానివ్వండి, బూత్ కమిటీ కానివ్వండి, పోలింగ్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం రేపు రాబోయే ఈరోజే ఇందాకే వచ్చి మనల్ని కలిశాడు. ఒక అరగంట క్రితమే నన్ను నగర అధ్యక్షుడిని వచ్చి కలిశాడు, ఏర్పాటు చేశామని ఆయన ఈరోజు మనల్ని కలిశాడు. మనకి ఒకటే సమాధానం చెప్పాం, ఏదైతే మాకంతా భరోసా ఇప్పించండి, మేమందరం కూడా కేసులు పెట్టుకున్నాం, జైలుకి వెళ్ళాం, వైసీపీ నాయకులు ఎక్కడికక్కడ కట్టడి చేసినాం మనం. ఎందుకంటే ఇక్కడ తెలుసు, మనం ఈ భూమన్న కుటుంబాన్ని ఎదిరించినప్పుడు అనేక కేసులు పెట్టుకున్నాం, అందరం జైలుకి వెళ్ళాం, ఆస్తులు కాజేశారు, భూ కబ్జాలు చేశారు, మనకి ఇన్ని ఇబ్బందులు పెట్టారు, మనంతా చూసుంటాం ఈరోజు. అలాంటిది అతను చెప్పాడు అభినయం, ఒకసారి మనం చూసుంటాం, ఈ సందులోకి వెళ్తే ఆ సందులోకి వస్తే రోడ్డు చెప్పగలుగుతారని. అభ్యర్థికి ఏమి తెలియని అభ్యర్థి తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం చాలా బాధాకర విషయం. దీనిపైన మనం ఎన్నో పోరాటాలు చేశాం.
సమాధానం మనం చెప్తాం ఆ సమాధానం అంతే తప్పితే కావాలన్నా ఒకవేళ అభ్యర్థి అతనే అనేసి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి సూచనలు వచ్చి మీరు పోయి పలానా వ్యక్తి అనేసి తీయండి అనేసి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి సూచనలు రావాలి. కానీ ఇక్కడే లోకల్ గా ఉండుకునేసి మాకు వచ్చేసి మనం ఎన్ని కష్టాలు పడ్డాం, పార్టీ కోసం ఎన్నెన్ని కార్యక్రమాలు చేసాం, రోడ్ల మీద పడుకున్నాం, రోడ్ల మీద దీక్షలు చేసినాము. అదేవిధంగా పోలీస్ స్టేషన్ కానీ పోలీస్ కేసులు కానీ కోర్టుల చుట్టూ కూడా తిరుగుతున్నారు ఈరోజు అందరూ.
ఇప్పుడు సమస్య ఏమంటే, అభ్యర్థి ఈ రోజు తర్వాత ఈరోజు మన దగ్గర రావడం, మీరందరూ కలిసి పనిచేయాలి. మీరందరూ కలిసి కూడా మనం జనసేన, టీడీపీ, తెలుగు యువత, జనసేన యువకులు, జనసేన అందరూ కూడా పనిచేయండి. మనము రాబోయే రోజుల్లో తిరుపతిలో జనసేన జెండా పాద్దాం. ఒకరికి ఆయన అందరితో మీటింగ్ పెట్టి పవన్ కళ్యాణ్ గారి భరోసా ఇస్తేనే అందరం పనిచేస్తాం అని కారాకంటికి చెప్పడం జరిగింది. పది రోజుల తర్వాత ఈరోజు అభ్యర్థి మా ఇల్లు రూట్ తిరిగిందంట. మా ఇల్లు అడ్రస్ తెలియదు ఆయనకి. ఈరోజు వచ్చినాడు, ఇందాకే వచ్చినాడు, కలిసి పనిచేద్దామన్నాడు. గౌరవంగా ఎవరింటికి వచ్చినా కాఫీ టీ ఇచ్చే బాధ్యత నాకుంది. శత్రువు వచ్చినా శత్రువు వచ్చినా సన్మానించి కాఫీ ఇచ్చే బాధ్యత నాకుంది. కాబట్టి ఆయన మా ఇంటికి వచ్చినా నేను కాఫీ ఇచ్చి గౌరవించుకున్నా, మా పార్టీ అభ్యర్థి కాబట్టి నేను ఒకటే చెప్తున్నాం, మనం తిరుపతిలో జెండా ఎగరేయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇదే అని ముందుకు వెళ్తాం. భవిష్యత్తులో కూడా తిరుపతిలో మనం నిలబడాలి స్థానికంగా అంటే ఎవరెవరో వచ్చి ఇక్కడ రాజకీయాలు చేస్తున్న సంగతి గతంలో చూసుంటాం. మనం చూసాం తిరుపతిలో గో బ్యాక్ అని బోర్డు పెట్టడం, వెళ్ళిపోవాలి ఇక్కడ ఉండకూడదు అనేసి, ఇవన్నీ కూడా వైసీపీ ట్రాప్లో జరిగినవి. మనం ఏం చెప్తున్నామంటే, మనల్ని అర్థం చేసుకునేవాడు, మనకు తోడు నిలబడేవాడు, మనకు అండగా నిలబడే నాయకుడు మనకు కావాలి. అలాంటి నాయకుడు ఎన్నుకుందాం. అంతేగాని చుట్టపు చూపు వచ్చి వెళ్ళిపోయే నాయకుడు మనకు అవసరం లేదు. రేపు మనం అధికారంలోకి వస్తే అద్భుతం, ఒకవేళ ఏమైనా తేడా జరిగింది అనుకోండి, మన పరిస్థితి ఒకసారి ఆలోచించండి. కాబట్టి నేను మీ అందరికీ కూడా చెప్తున్నా, మీరు ఇక్కడ చాలామంది వచ్చారు, మిమ్మల్ని పంపించిన నా మిత్రులు కూడా చెప్తున్నాం, రాబోయేది మన ప్రభుత్వం, మనం గట్టిగా నిలబడదాం. మీరు ఎవరు ప్రలోభకు దయచేసి లొంగకండి. మీకు జనసేన పార్టీ తరఫున మేమందరం పూర్తి భరోసా ఇస్తాం. ఎవరు ప్రలోభకు లొంగే అవసరమే లేదు. ఈడ ఎవరికి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎవడో మనకు ఉద్యోగాలు జీతాలు ఇవ్వడం లేదు. మనం పనిచేస్తుంది పవన్ కళ్యాణ్ గారి కోసం మాత్రమే. ఆయనతోనే మాట్లాడతాం, ఆయనతోనే ఉంటాం. ఎందుకంటే అనేక సంవత్సరాలు ఇబ్బంది గురైనా మనం, మీకు తెలుసు, జనసేన పార్టీలో ఈరోజు తిరుపతిలో నేను కానీ, ఇక్కడున్న పెద్దలు కానీ, ఇంకా కొంతమంది రాలేదు మీటింగ్ బయట వస్తున్నారు చాలామంది. మనమంతా కలిసి పనిచేయడం, మనమంతా ఏమిటి తిరుపతిలో భూమన కుటుంబాన్ని ఓడించాలని టార్గెట్ పెట్టుకున్నప్పుడు మనమంతా గట్టిగా పనిచేద్దాం. భవిష్యత్తులో కూడా మీ అందరికి కూడా మేమంతా సపోర్ట్గా ఉంటాం. మనమందరూ గుర్తుపెట్టుకోండి, ఎవరైనా టూరిజం యాత్రికులు వచ్చి మీకు ఫోన్లు చేసి మీరు నాతో తిరగాలి, మీకు నాకు మీ లిస్టు నా దగ్గర ఉంది, మీరు నాకు తిరగాలంటే మొహమాటం లేకుండా చెప్పండి. మీకంటూ మీ ఏరియా వార్డు ఇన్ఛార్జీలు ఉన్నారు, మీకంటూ టౌన్ కమిటీ ఒకటి ఉంది, మీకు ఇన్ఛార్జిగా నేనున్నాను, నగర అధ్యక్షుడు ఉన్నాడు. అందరూ కూర్చొని మాట్లాడి డిసిషన్ తీసుకోవాల్సింది. ఈ మీటింగ్ సారాంశం ముఖ్యాంశం ఏమంటే, కొంతమంది దొంగలు వస్తున్నారు ఇప్పుడు, ఆ దొంగల్ని నమ్మకండి. వాళ్ళు వైసీపీ ట్రాప్లో కూడా రావచ్చు. వైసీపీ వాళ్ళే పలానా పేరు చెప్పి మన దగ్గర లిస్టు కాల్ చేయాలని వస్తారు, మన ట్రాప్ చేయాలని వస్తున్నారు. తిరుపతిలో వాళ్ళు గెలవాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఒకటే మాట గుర్తుపెట్టుకోండి, తిరుపతిలో మనం గెలవాలన్నప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఒకటే, మనం ఎవడైతే బయట నుంచి మనకు వచ్చి ఇక్కడ హుకుం జారీ చేసి ఇక్కడ ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టాలనో లేకపోతే మన దగ్గర డేటా సేకరించాలనో చూస్తే మాత్రం వాడికి మొహమాటం లేకుండా దవడలు వంచాలని చెప్పి కూడా ధైర్యంగా చెప్తున్నాం. ఇంకా ఇంకా ఈ సభను ఉద్దేశించి మిత్రులు ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మన పార్టీ శ్రేణులు ముఖ్య నాయకులు, వాళ్ళు కూడా చెప్తారు. దయచేసి ఒక ఐదు నిమిషాల తర్వాత పన్నెండు పదహైదుకి ప్రెస్ మీట్ ఉంటుంది, పన్నెండున్నరకి ఈ మీటింగ్ క్లోజ్ చేస్తాం. ముఖ్యాంశాలు చెప్పాం, ఎవరు కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేసే వ్యక్తులు. మనం
ఏ ఏం లేదు, ఏం లేదు, కూర్చోమ్మా.
వాటర్ బాటిల్ వాటర్ can
ఏదో వాటర్ can body.
ఎవరికి గులాంగిరి చేసే పని లేదు, ఏ నాయకుడు భయపడాల్సిన. మన నాయకుడు ఒక్కడే, నాకు తెలిసిన నాయకుడు ఒకడే, మనకు తెలిసిన నాయకుడు ఒకడే, ఒకే ఒక్కడు పవన్ కళ్యాణ్. ఆయన కోసం పనిచేద్దాం, ఈ రాష్ట్రాన్ని మంచి దిశగా తీసుకెళ్దాం. Thank you. జై హింద్, జై జనసేన. ఈ ప్రెస్ మీటు కారణం మనకు తెలుసు, తిరుపతి ఎలక్షన్ మొదలైంది. ఇక్కడికి అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులు గారిని చిత్తూరు ఎమ్మెల్యే ఇంటికి తీసుకొచ్చారు. ఆయన వ్యక్తిత్వంలో మనకందరికీ చూసుంటాం ఆయన ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి వచ్చాడు. పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని ఇక్కడ అభ్యర్థిగా పంపించారు. మనమందరం కూడా గౌరవించాలి. మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మేమందరం నడుచుకోవాలి. ఇక్కడ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నప్పుడు ఆయన గెలిపించాల్సిన బాధ్యత మా మీద ఉందని కూడా తెలుసు. అలాగే ఆయన వచ్చినప్పటి నుంచి ఇక్కడ అనేక వివాదాలు స్థానికంగా, ఆయన స్థానికుడు కాదని, ఆయన మీద భూ కబ్జాలు ఉన్నాయని, ఆయన మీద చిత్తూరులో అనేక కేసులు ఉన్నాయని చాలామందిని హింస పెట్టడానికి రకరకాలు మాట్లాడతారు. రాజకీయాల్లో వచ్చినప్పుడు రకరకాలు మాట్లాడతారు, అవి సహజమే. కానీ ఇక్కడ ఏమైందంటే సమస్య, ఇక్కడున్న జనసేన పార్టీ నాయకులు కానివ్వండి, ఇంకా ముందున్న కార్యకర్తలు కానివ్వండి, ఆయన వ్యక్తిత్వం మంచి, పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకుని ఆలోచించి తీసుకుంటారు. కానీ ఇక్కడ వార్డు మెంబర్లో సమస్య వచ్చింది. ఇక్కడ వార్డు అధ్యక్షులు మార్చేస్తామని రావడము, ఎవరో చిత్తూరు నుంచో పుత్తూరు నుంచో నగిరి నుంచో వార్డు అధ్యక్షులు తీసుకుని పెడతాము అని చెప్పారు. దాని మీద కూడా మీటింగ్ పెట్టి భరోసా ఇచ్చాం. పవన్ కళ్యాణ్ గారు మనుషులం మేము. పవన్ కళ్యాణ్ గారు ఎవరిని చూపిస్తే, పవన్ కళ్యాణ్ గారు కుక్కను చూపించినా గెలిపించుకునే బాధ్యత మనకు ఉందని మనం చెప్పాం. కాబట్టి ఈరోజు మనం పవన్ కళ్యాణ్ గారి మాటకి శిరసా వహించాల్సిన బాధ్యత ఉంది అందరికీ. ఈరోజు ఆయన వ్యక్తి రావడం, ఇక్కడ ఎవరి ట్రాప్లో పడ్డాడో తెలియదు, కానీ ఆయన కార్యకర్తలు కొంతమంది కలవకపోవడం, ఈరోజే ఆయన అభ్యర్థి ప్రకటించిన పది రోజుల తర్వాత ఈరోజు అర్ధగంట క్రితం ఒక మంచి పూల ఫ్లవర్ బుకే, ఒక మంచి షార్వా, బాదం పప్పు, జీడిపప్పు అన్నీ తీసుకొని ఆయన మంచి బుకే ఎత్తుకొని మా ఇంటికి నగరాధ్యక్షుడు రాజారెడ్డి ఇంటి గారికి వచ్చారు. సంతోషం. ఇన్ని రోజులు ఆయనకి మా ఇల్లు అడ్రస్ దారి తెలియదేమో, ఈరోజు తెలిసినట్టుంది. ఓకే, ఎవరు వచ్చినా మేము స్వాగతిస్తాం. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ వైసీపీ నాయకులు ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఇక్కడ నాయకులకే ఉంది. తిరుపతిలో రెండు వందల తొంభై ఏడు బూతుల్లో ఎలక్షన్ చేసే దమ్ము ఇక్కడ వాళ్ళకే ఉంది. తిరుపతిలో ఎవడైనా సరే రారా చూసుకుందామని చెప్పే దమ్ము ఇక్కడ ఉంది. రేపు తిరుపతిలో జనసేన జెండా ఎంత ధైర్యంగా పవన్ కళ్యాణ్ గారు రాయలసీమలో తిరుపతి జెండా ఎగరేస్తాం, తిరుపతి జెండా గెలవాలి, తిరుపతి జనసేన అడ్డా అని చెప్పడం అంటే దానికి కారకులు మనం అందరం. ఈరోజు కొన్ని మిస్అండర్స్టాండింగ్లో కానివ్వండి సీటు ప్రకటించేశారు, మనం కలిసి పనిచేస్తాం, గెలిపించుకునే బాధ్యత మన మీద ఉంది. అలాగే అభ్యర్థి కూడా మనతో కలిసి పనిచేయాలి. మనం కలిసి పనిచేసేది కాదు కదా, ఆయన మనతో కలిసి పనిచేయాలి. ఆయన ఎవరితో కలిసి పనిచేస్తున్నాడో తెలియట్లేదు నాకు. ఎలా అయిపోయిందంటే మనం ఏమైనా మాట్లాడితే ఇలా పేపర్లో మా మీద వార్తలు రాయిస్తారు. ఇది ఒక పేపరం, ధర్మచక్రం అంట. ఇందులో ధర్మమే లేదు, చక్రం మాత్రమే ఉంది. ఈ పేపర్ అతను రాగానే పవన్ నీడలా ఉంటూ వెన్నుపోటు అంట, పవన్ నీడలా ఉంటే వెన్నుపోటు అని చెప్పి నా మీద ఒక ఆర్టికల్ రాశారు. నేను ఏదో ఈయన మోసం చేసినట్టు, ఈ అభ్యర్థిని నేను పట్టించుకోనట్టు అని రాశారు. ఒరే సిగ్గుండాలి రాసే పేపర్ వాడికి. ఈ పేపర్ వాడు ఎవడో తెలియదు కానీ వాడు ఏం చేశాడంటే, ఈ పేపర్ వైసీపీ పేపరు, ఈ పేపర్ అంతా భూమన అభినయ్ గురించి, కరుణాకర్ రెడ్డి గురించి భజన రాస్తారు. మొత్తం ఆరు పేపర్లు, ఆరు పేజీల్లో ఒక పేజీ మాత్రం నా గురించి రాస్తారు. కిరణ్ రాయలు టీడీపీ నాయకులతో అమ్ముడుపోయాడు, టీడీపీ నాయకులతో ములాఖత్ అయ్యాడు, టీడీపీ నాయకులతో కలిసి అభ్యర్థి సహకరించట్లేదని. ఆ యదవకు సిగ్గుండాలి. ఒరే నేను వైసీపీతో కలవలా కదా, టీడీపీతో కదా కలిశాను, టీడీపీ మన పార్టీ కూటమే కదా, కూటమి కదా పనిచేశాను నేను. అభ్యర్థి ఎవరితో పనిచేస్తాడు తెలుసుకోవాలి ఫస్ట్ మీరు, అది తెలుసుకోవాలి, వార్తలు రాయడం కాదు. దీన్ని ఒక లక్ష పేపర్లు ప్రింట్ చేశారు. ఒక లక్ష పేపర్లు ప్రింట్ చేసి తిరుపతిలో వేసినింటికి పొద్దున, వేసినింటికి సాయంత్రం రెండుసార్లు వేస్తున్నారు జనాలు. ఇలా ఎందుకు అంత అంత భయం ఎందుకు కిరణ్ రాయల్ అంటే మీకు అంత భయమా? ఎలక్షన్ చేయాలంటే రెండు ఎలక్షన్ చేసుకుంటారు. మీరు ఓపెన్ చెప్పచ్చు కదా, వైసీపీ నాయకులకి మీకు మా అభ్యర్థి మీద అంత ప్రేమ ఉంటే ప్రేమ చూపించుకోండి, మా మీద వార్తలు రాయడం ఏంటారు సిగ్గు లేకుండా. మీకు అన్ని ప్రేమ ఉంటే ప్రేమ చూపించుకోండి, మేము ఒప్పుకుంటాం. పోని వానికి ఆయన వైసీపీలో ఉన్నాడు, వైసీపీ ఎమ్మెల్యే, ప్రేమ ఉంది, మీరు మీరు ప్రేమించుకోండి, వ్యాపారం చేసుకోండి, నాకొద్దు. నా మీద వార్తలు రాస్తే మాత్రం బాగోదు. అనేక రూమర్లు, కిరణ్ రాయల్ రెండు కోట్లు అడిగినాడు, మూడు కోట్లు అడిగినాడు అనేసి. దయచేసి పది కోట్లు పదహైదు కోట్లు చెప్పండి రా నాయన, వాల్యూ ఉంటుంది. రెండు కోట్లు మూడు కోట్లు పడిపోతారు కిరణ్ రాయలా. పదో పదహైదు కోట్లు చెప్తానా నమ్ముతారు మా వాళ్ళు కూడా. అందరు తలా ఏదో ఇస్తాను అందరికీ, మళ్ళీ రెండు కోట్లు ఇచ్చి పంచలేమేడా. చెప్పవాడికి సిగ్గు ఉండాలి, పంచడానికి రెండు కోట్లు ఏడు సరిపోతుంది. ఒక ఫస్ట్ లైన్లో తినేస్తారు, ఇంకా వీళ్ళే తినేస్తారు రెండు కోట్లు. ఏమైనా రాజకీయాలు చేయాలంటే దమ్ము ధైర్యంతో మగాడిలాగా చెయ్యండి రా నాయన. మీరు కిరణ్ రాయల్ని ఏదో బ్యాట్ చేయాలనో, జనసేన పార్టీని బ్యాట్ చేయాలనో, ఎలక్షన్కి కిరణ్ రాయల్ ఉంటే రేపు ఎలక్షన్ చేయలేమేమో తిరుపతిలో, వైసీపీని ఎదుర్కొంటాడేమో, కిరణ్ రాయల్ మీద అనేక కుట్రలు చేయాలనో చేస్తే ఊరుకోను. అనేక సంస్థల్లో ఒక వ్యక్తులు ఉన్నారు, మంచి సంస్థలు ఉన్నారు. కొంతమంది తిరుమలలో ఒక మంచి స్థానంలో ఒక ప్రముఖ ఒక ఉద్యోగంలో ఉన్నాడు ఉన్నాడు వాళ్ళ పేరు కూడా చెప్తా, సమయం వచ్చినప్పుడు చెప్తా. వాళ్ళు వాడు వృత్తి పక్కన పెట్టి వాళ్ళ వ్యాపారం కొండపైన రోజుకి యాభై వేలు లక్ష రూపాయలు వాళ్ళకి వడ్డీలు వస్తాయి, ఏదో తట్లు పెట్టుకోవాలి కొండపైన వ్యాపారాలు, అవి పక్కన పెట్టి బ్రోకర్ పనులు చేస్తారు రాజకీయ నాయకుల దగ్గర. వాళ్ళ వృత్తి పక్కన పెట్టి బ్రోకర్ పనులు చేస్తారు. అలాంటి బ్రోకర్ పనులు నేను చేయట్లేదు కదరా.
నేను బ్రోకర్ పనులు చేయట్లేదే, ధైర్యంగా చెప్తా. నన్ను ఎలక్షన్ చేయాలంటే చేస్తా, చేయనంటే చేయనని చెప్తా. కిరణ్ రాయల్ లాగా మీరు మాట్లాడి కుదరదు. మీరు ఆడ కొండపైన వ్యాపారాలు పెట్టుకొని మీకు దేవుడు శిక్ష ఇచ్చినా కూడా మీకు మళ్ళీ మీరు సిగ్గు లేకుండా కిరణ్ రాయల్ మాట్లాడు కాదు. రేపు ఎలక్షన్ అయిపోతూనే గుడ్డల ఓడదీసి ఎవడైతే నా గురించి మాట్లాడుతున్నాడో ఒక సంస్థలో ఉండి కొండపైన బ్రోకరిజం చేస్తూ వైసీపీ కార్యకర్త పెద్దిరెడ్డి దగ్గర అనుచరుడుగా ఉండి, ఇటుపక్క తిరుపతి ఎమ్మెల్యే కరుణాకర్ అనుచరుడుగా ఉండి, మా పార్టీలో మా నాయకులు ట్రాప్లో పడి మాకు నువ్వు విద్యాంశాలు మాకు రాజకీయాలు నేర్పద్దు. గుడ్డల ఓడదీసి కొడతా, గుడ్డల ఓడదీసి ఇష్టం వచ్చాడు మాట్లాడితే వాడు ఎవడో వాడికి ఈ పాటికి లైవ్లో పోయి ఉంటే న్యూస్ అంత ఫాస్ట్గా ఉంటాడు వాడు. నీ వృత్తి నువ్వు చూసుకో, నీ జీతం నువ్వు చూసుకో, నీ వ్యాపారాల్లో ఏదో కొండపైన లాడ్జీలో కొండపైన లాడ్జీలు లేవు కదా, ఏదో ఉన్నాయి, ఏదో అమ్ముకో బతుక్కో. నీకు దేవుడు శిక్ష ఇచ్చినాడు, నువ్వు మళ్ళీ నేను శిక్ష ఇస్తే బాగుండదు. నా జోలికి రావద్దండి, నా పని ఏదో నేను చూసుకుని, నేను పార్టీ కోసం పనిచేసే వ్యక్తిని, పవన్ కళ్యాణ్ కోసం పనిచేసే వ్యక్తిని. పవన్ కళ్యాణ్ ఏ నా కొడుకు మాట్లాడినా గుడ్డలు ఓడదీసి కొడతా, వాడు ఎంత పెద్దోడైనా సరే నేను చూసుకుంటా. కేసులు భయపడే వ్యక్తిని కాదు. నా వెనకాల జనసైన్యం ఉన్నారు, నా మిత్రులు ఉన్నారు, బలం ఉన్నారు. దయచేసి అభ్యర్థి ఇచ్చినాడు, అభ్యర్థి మేము కూర్చొని మాట్లాడుకుంటాం. అభ్యర్థి కాంటాక్ట్ ఇక్కడ కార్యకర్తలు చాలామంది కలవలేదు, ఆయనకి ఎవరికి తెలియదు. మేమేం కలుస్తాం, త్వరగా మాట్లాడుకుంటాం. తిరుపతి అంటే జనసేన పార్టీ గెలవాలి మేము చూసుకుంటాం. మీరు మధ్యలో బ్రోకర్ ఆటలు మీ వృత్తి పక్క పెట్టి ఆడితే మాత్రం బ్రోకర్ నా కొడకలు పేర్లు పెట్టాల్సి వస్తుంది. దయచేసి చెప్తున్నా, అది బాగోదు. అదేవిధంగా చివరిగా రెండు మూడు రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా కలవబోతున్నాం. ఆయనతో మాట్లాడిన తర్వాత తిరుపతిలో జనసేన పార్టీ అభ్యర్థి ఎలా గెలిపించుకోవాలో, ఏం చేయాలో, ఎలా చేయాలో ఇక్కడున్న వార్డు మెంబర్లు, వార్డు ప్రెసిడెంట్లు, జిల్లా అధ్యక్షులు అందరితో కూర్చొని మాట్లాడి పార్టీని ముందుకు తీసుకెళ్తాం. దయచేసి అభ్యర్థి కానీ, అభ్యర్థి తరపున ఉన్న బంధువులు కానీ, అభ్యర్థి దగ్గర ఉన్న కొంతమంది సంస్థలో ఉన్న బ్రోకర్లు కానీ వాళ్ళ ట్రాప్లో పడి దయచేసి తిరుపతిలో జనసేనలో గందరగోళం క్రియేట్ చేయకండి. ఇప్పుడే జనసేన టీడీపీలో గందరగోళం వచ్చేసింది. ఎవరు క్యాండిడేట్, ఒకరు ఆయన క్యాండిడేట్ అంటాడు, ఒకరు ఆయన క్యాండిడేట్ మారిపోయినా అంటాడు, ఒకరు ఆయన క్యాండిడేట్ కాదంటారు. చాలా అయోమయంలో ఉన్నాం. దయచేసి అందరం పవన్ కళ్యాణ్ గారు ఆశయాలకు పనిచేద్దాం. ఎవరు ఎవరు ట్రాప్లో పడకండి. మనం అందరం కూడా పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తాం. జనసేన జెండా తిరుపతిలో ఎగరేస్తాం. మనల్ని ఎవడు ఏం చేయాలని చూసినాడు ప్రసక్తే, భయపడే ప్రసక్తే లేదు. పోలీస్ వ్యవస్థ కూడా చెప్తున్నాం, మీరు కూడా ఎలక్షన్ కోడ్ వచ్చింది, మీరు కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. ఫోన్లు చేసి మీరు కూడా మా కార్యకర్తలు చాలామంది బెదిరిస్తున్నారు ఈ మధ్యకాలంలో. రేపు రాబోయేది మా కూటమి, ఎవరిని వదిలే ప్రసక్తేలే. ప్రతి ఒక్కరి పేరు పేరు రాసుకుందాం, చూసుకుందాం. తిరుపతిలో జనసేన జెండా ఎగరేసుకు పనిచేద్దాం. చివరిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, తిరుపతిలో జనసేన పార్టీని కొట్టే మొగోడు లేడని చెప్పి కూడా మేము చూపిస్తాం. రాష్ట్రంలో గ్రేటర్ రాయలసీమలో డెబ్బై మూడు సీట్లు తీసుకున్న ఏకైక సీటు అరవై నుంచి డెబ్బై వేల మెజార్టీతో గెలిపించే బాధ్యత మనకున్నప్పుడు, అభ్యర్థి కూడా గెలవాలని కోరుకున్నప్పుడు, గెలవాలని గెలిపించాలని మాకు కోరుకుంది, గెలవాలని ఆయనకి కోరుకున్నప్పుడు అందరితో కలిసి కలిసి కలిసిమెలిసి కార్యకర్తలతో, పార్టీ కేడర్తో, వీర మహిళలతో కలిసి వెళితే తిరుపతిలో జనసేన జెండా ఎగరేస్తాం అని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అభ్యర్థి మా వెనక లేడనిపిస్తుంది అంతే ఇప్పటిదాకైతే. జనసేన మేమంత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల కోసం వెయిట్ చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు మాతో మాట్లాడిన వెంటనే మేము అభ్యర్థితో కలిసి పనిచేస్తాం. ఎందుకంటే ఆయన వైసీపీ నుంచి వచ్చాడు, ఆయనకి ఇంకా జనసేన ఫ్లేవర్ తెలిసినట్లేదు, ఇంకా ఆయన వైసీపీ ఫ్లేవర్లో ఉన్నాడు. జన జన సైనికులు చాలా హార్డ్ కోర్గా పనిచేస్తాం. మేమేం ఆశించాం, కావాలంటే మా డబ్బులే మేము పెట్టి పనిచేస్తాం పార్టీకి. కాబట్టి ఆయనకి సమయం పడుతుంది, ఎందుకంటే ఆయన వేరే ట్రాన్స్ నుంచి వేరే ట్రాన్స్లోకి వచ్చినాడు కాబట్టి ఆ ట్రాన్స్ సెట్ చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాం. ఆయన సెట్ అయితే ఖచ్చితంగా ఆయన సహకరిస్తాం. అభ్యర్థి అయితే జనసేన అభ్యర్థి మేము అనుకుంటున్నాం. చాలామందికి మా వాళ్ళకి తెలియంది చెప్తున్నాం కదా, ఆయన వైసీపీలో ఎమ్మెల్యే, ఇంకా ఆయన వైసీపీ ఎమ్మెల్యే, ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు, ఇంకా జనసేనకు పూర్తిగా ఫ్లేవర్కి రాలేదు. మా అధ్యక్షుడు పాపం చాలా కసరత్తు చేస్తున్నాడు, జిల్లా అధ్యక్షుడు. ఆయన పార్టీ బలోపేతం చేయాలని చూస్తున్నాడు, లేకపోతే సైడ్ ట్రాక్ వెళ్ళాలని చూస్తున్నాడు తెలీదు. ఒకటే చెప్తున్నాం మేము, జిల్లా అధ్యక్షుడు గౌరవం మేము ఇస్తాం. ఆయన కూడా కలిసి వస్తే పార్టీ బలోపేతంగా ఉంటుంది. లేదా ఆయన సీట్ రాలేదని బాధలో ఆయన ఏమైనా వేరేం చేస్తాడో మాకే తెలీదు. మేమంతా ఆశించిన సీట్ నేను ఆశించిన, జిల్లా అధ్యక్షుడు ఆశించినాడు, అందరూ ఆశించిన. ఇప్పుడు తెలుగుదేశంలో కూడా విజయ్ కుమార్ ఆశించినాడు, జయమన్ ఆశించినాడు, సుగుణం ఆశించింది, అన్ని పార్టీలు అందరూ ఆశిస్తారు. ఆశించిన సీట్ రాలేదు కదా, ఆయనకు వచ్చింది అదృష్టం, వరమే కొట్టింది. దాన్ని మా అధ్యక్షుడు డైజెస్ట్ చేసుకుంటారో తెలియదు, కానీ మేమైతే అందరం కలిసి పనిచేయాలనుకుంటున్నాం. ఆర్ని శ్రీనివాసరావు గారు ఆయన ఇంకా వైసీపీ ఫ్లేవర్లో ఉన్నాడేమో, ఆ వైసీపీ నాయకులు పక్క పెట్టి పక్కన జనసేన వాళ్ళు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి నా సలహా. జనసేన నాయకులు ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు ఇన్ని రోజులుగా అందరూ చేరుతున్నారు. వైసీపీలో ఉన్న వాళ్ళే ఇన్ని రోజులు ఆయన పక్కనే ఉన్నారు, నిన్న నిన్నటి దాకా కూడా. ఇప్పుడు ఇప్పుడు జనసేన వాళ్ళు చేరుతున్నారు. చేరని అఫీషియల్గా అనౌన్స్ అయింది కదా, ఇంకా మేమంతా ఉన్నాం, జనసేన ఇక్కడే ఉంది. ఇంకా అంతా కలవాలి, మాట్లాడాలి, ఆయన మా దారిలోకి రావాలి. ఆయన జనసేన జెండా ఇంకా బాగా దిగాలి, ఒంట్లోకి ఇంకా దిగాల. ఆయన ఇంకా రెండు మూడు మీటింగ్లో కూడా చక్కగా జగన్ అయ్యాడు. నిన్న మొన్న కూడా మాట్లాడతారు సార్ జగన్ సార్ అన్నాడు కాదు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేర్పిస్తాం ఆయనకి. ఈ పార్టీకి సంబంధం లేదండి, వాళ్ళు వ్యక్తిగతంగా పెట్టుకున్నారు అభ్యర్థి. అది జనసేన పార్టీ పెట్టుకున్న మీటింగ్ అయితే కాదు. అక్కడ జనసేన పార్టీ నాయకులు ఎవరు లేరు. నాకు తెలిసి అభ్యర్థికి సంబంధించిన బంధువులు చిత్తూరు నుంచి, పుత్తూరు నుంచి, పుంగనూరు నుంచి పిలుచుకొని వచ్చినారు వాళ్ళ బంధువులు. వాళ్ళతో మీటింగ్ పెట్టుకుని ఏదో టీ కాఫీ పెట్టుకున్నారు. కానీ అక్కడ జనసేన పార్టీ జనసేన పార్టీ సంబంధించిన ఇన్ఛార్జ్ కానీ, జనసేన పార్టీ సంబంధించిన అధ్యక్షుడు కానీ, స్టేట్ కమిటీ కానీ, డిస్ట్రిక్ట్ కమిటీ కానీ ఎక్కడో నేను లేరు అక్కడ. మేమంతా కూడా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. చెప్పాం కదా, గెలవాల ఆలోచన మాకు కాదు, అభ్యర్థి కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
మూడు రోజుల కళ్యాణ్ గారిని కలుస్తాం, కలిసి తిరుపతిలో పరిణామాలు చెప్పాలి కదా. తిరుపతిలో పరిణామాలు చెప్పి తిరుపతిలో గెలవాలి, ఎలా గెలవాలి, ఏం చేయాలి, ఎంత కష్టపడాలి, ఎంత చేయాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక నాలుగైదు సార్లు ప్రకటించాలి ఇక్కడ. అవన్నీ కూడా కళ్యాణ్ గారితో మాట్లాడి మేము నిర్ణయం ప్రకటిస్తాం. అభ్యర్థి పది రోజులు ఈరోజు ఇన్ఛార్జి గెలిచినాడు, అది పరిస్థితి ఉంటుంది. ఇక్కడ కొన్ని సీట్లు పంచాయతీ జరుగుతోంది, అది అయినాక తిరుపతి పంచాయతీ కూడా జరుగుతుంది. తిరుపతి పంచాయతీ కూడా రెండు మూడు రోజుల్లో సెటిల్ అయిపోతుంది చెప్పి కూడా కోరుకుంటున్నాం. తిరుపతిలో జనసేన టీడీపీ ఉమ్మడి కూటమి అభ్యర్థిని గెలిపించే విధంగా అందరూ కష్ట పనిచేద్దాం. దయచేసి జాలరా మాటలు, బ్రోకర్ మాటలు ఎవరికంటే కొంతమంది దూరం పెట్టమని చెప్పి కోరుకుంటున్నాం. ఆల్రెడీ నాగబాబు గారితో కలిసినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, ఆయన పని చేసుకోమని చెప్పాము, అభ్యర్థిగా ఇంకా కన్ఫర్మ్ చేయలేని చెప్పారు మాతో. నిన్న అనౌన్స్ చేశారు. ప్రకటించిన ముందు నాగబాబు కలిసాం, ప్రకటించిన ముందు కలిసాం నాగబాబు గారిని. మళ్ళీ ఇప్పుడు ప్రకటించిన తర్వాత ఇంతవరకు మేము ఎవరు అధిష్టానం కలవలేదు, అధిష్టానం నుంచి మాకు ఏం ఫోన్ రాలేదు. అధిష్టానం మేము కలుస్తాం. అభ్యర్థి వచ్చి నేను అభ్యర్థి అని చెప్పుకున్నాడు, అభ్యర్థి వచ్చి నేను అభ్యర్థి నేను అభ్యర్థి అని చెప్పాడు అన్నాడు. మాకు లెటర్ ప్యాడ్లో చూసినాము, మాకు అధిష్టానం నుంచి రావాలి, ఎందుకంటే పనిచేస్తాం అందరం ఇక్కడ. ఇక్కడ అందరూ సొక్కాలు చేసుకొని జైలుకు పోయిన కదా, అంతా మాట్లాడదాం, అన్నీ సెట్ అవుతాయి, అన్నీ కలిసికట్టుగా పనిచేస్తాము. ఈ మీటింగ్ సమావేశం ఏమంటే వార్డు అధ్యక్షులు కన్ఫ్యూషన్లో, కొంతమంది నాయకులు కన్ఫ్యూషన్లో ఉన్నారు. ఎవరు కన్ఫ్యూషన్ కాకండి, ఎవరు కన్ఫ్యూషన్ కాకండి, అందరూ పవన్ కళ్యాణ్ గారి మనుషులు మనం అందరం చెప్పడానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తాం. Thank you. జై హింద్, జై జనసేన. చెప్తున్నాం కదా సార్, రాజకీయ వ్యూహంలో ఏమైనా జరగచ్చు. ఇప్పుడు రాజకీయ వ్యూహంలో ఏమైనా జరగచ్చు, ఎందుకంటే వైసీపీలో ఉండే వాళ్ళు కూడా టీడీపీ వాళ్ళు సీట్లు ఇచ్చారు నిన్న మొన్న, టీడీపీలో కూడా వాళ్ళకి ఇచ్చారు. గెలిచే గుర్రానికి ఇవ్వాలన్న ఆలోచనతో ఇచ్చారనుకుని ఒక ఆలోచన, కానీ ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకుని కట్టుబడాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మేము వ్యతిరేకించలేము కదా. ఇచ్చారు, ఇద్దరికో ముగ్గురికో ఇచ్చారు వచ్చిన వాళ్ళకి. అది ఏ వ్యూహమో దాంట్లో కూడా ఇప్పుడు ఈ అభ్యర్థి కూడా ప్రజారాజ్యంలో పనిచేసిన వాళ్ళే, డైరెక్ట్ వచ్చిన వ్యక్తే కాదు, ప్రజారాజ్యంలో మాతో పనిచేసినాడు కాబట్టి ఆయన స్వాగతించుంటారు. ఇవన్నీ రాజకీయ వ్యూహంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి దించడానికి ఈ ప్రభుత్వంలో సుభిక్షమైన రాష్ట్ర పరిపాలన రావాలి కాబట్టి కొన్ని వ్యూహాలు వేసినప్పుడు కొన్ని తప్పవు, దాన్ని అడ్జస్ట్ చేసుకోవాల్సి ప్రజలు కోరుకుంటున్నారు. చెప్పారు, పోతాం, చూద్దాం, మాట్లాడుకుని వస్తాం. ఇప్పుడే కాల్ చేసి మెసేజ్ పెట్టారు, పండుగ మెసేజ్ పెట్టారు అనేసి అది ఏం సబ్జెక్ట్ కనుక్కొని వస్తామండి, కనుక్కొని చెప్తాం రావాలి. ఎందుకంటే నేను చెప్పాను కదా, అభ్యర్థి ఇప్పుడే వచ్చాడు, ఆయన ఇప్పుడే జనసేనలోకి వచ్చాడు, ఇప్పుడే జనసేనలోకి వచ్చాడు ఆయన. మాకు అనిపించింది జనసేనలోకి వచ్చాడు, వచ్చాడు, మాట్లాడాడు, మా ఇంటికి వచ్చాడు, మాట్లాడాడు, మనం కలిసి పనిచేయాలన్నాడు. నేను కూడా చెప్పా పవన్ కళ్యాణ్ గారితో ఒకసారి మేము కనుక్కోవాలి, ఎందుకంటే మాకు భరోసా రావాలి. రేపటి ఎవరికైనా ఏమైనా ఇబ్బంది జరిగితే మాకు భరోసా పవన్ కళ్యాణ్ గారే, అభ్యర్థితో మాకు పని లేదు. అభ్యర్థులు వస్తాంటారు పోతాంటారు టూరిజం లాగా, మాకు నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ మాకు ఏం జరిగినా నిలబడేది ఆయన కాబట్టి ఒకసారి ఆయన భరోసా తీసుకుందాం, కలిసాక ఆయన కలుస్తాను.